ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే, ఇందాక నన్ను ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు రాజీవ్ సర్దేశాయ్ గారు అడుగుతా, మీరు మీ వెనక కాపు సామాజిక వర్గం ఉంది అందుకని పాలిటిక్స్కి వచ్చారా అని అడిగితే నేను వారికి ఒకటే తెలియజేశాను, మీరు కానీ నేను కానీ ఎవరైనా కానీ ఏ కులంలో పుట్టాలి, ఎలా పుట్టాలి, ఏ రంగులో పుట్టాలి, ఏ హైట్లో పుట్టాలి ఎవరికీ తెలియదు. ఏ నాయకుడైనా సరే అన్ని కులాలని సమానంగా గుండెల్లో తీసుకుంటేనే నాయకుడు అవుతాడు. నేను కష్ట నష్టాలు ఉంటాయి, ఆర్థిక అసమానతలు ఉంటాయి, సామాజిక అసమానతలు ఉంటాయి. ఎవరిలో ఏమున్నాయి అనేది నాయకుడు చూసి ఆ హెచ్చుతగ్గులను ఎప్పుడూ సరిదిద్దుకుంటా ముందుకెళ్ళాలి. నేను జనసేన పెట్టినప్పుడు ఒకటే అనుకున్నా, నిన్న పెద్దాపురం సభలో చెప్పా, మీరు అరచేతుల్లో హారతి వెలిగిస్తూ ఉంటారు ఎప్పుడు. నాకు నిజంగా హారతులు వెలిగిస్తే నాకు ఆనందం కంటే కూడా నాకు ఒకటే అనిపిస్తుంది, మీ గుండెల్లో అది ధైర్య జ్యోతి. అది జగన్ లాంటి ఒక నీచ ప్రభుత్వానికి ఎదురు తిరగడానికి ధైర్యం ఇచ్చే జ్యోతి అది, మీరు అరచేతిలో వెలిగించే జ్యోతి. మీరందరూ మాట్లాడితే ఎప్పుడు ఒక స్లోగన్ వినిపిస్తూ ఉంటుంది ఎక్కడికి పోయినా కానీ, అరటిపండు తొక్క, అరటిపండు తొక్క అని. వైసీపీ ఒక అరటి, మీరు మీ భాషలోనే చెప్పాలంటే ఒక అరటిపండు తొక్క ప్రభుత్వం. ఆ తిని పడేసిన తొక్క ప్రభుత్వానికి మనకి ఏం చేసింది, మనకి ఏం చేయలేదు. దాని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన నియోజకవర్గానికి, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి కూటమి తాలూకు ముఖ్య లక్ష్యం, ఇంతమంది యువతున్నారు, ప్రతి చేతికి పని ఉండాలి, ప్రతి చేనుకు నీరుండాలి. ఇదే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, మన జనసేన తాలూకు కూటమి లక్ష్యం. ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని.
ముఖ్యంగా మన రైతాంగం కష్టపడతా ఉన్నారు నీటి సాగు విషయంలో. మల్లవరం, గోవిందపురం లిఫ్ట్ ఇరిగేషన్ సరిగ్గా నడవట్లేదు. సరిగ్గా ఏలేరు రిజర్వాయర్ నుంచి నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గంలోని 10,000 ఎకరాలకు ఇవ్వాలని మల్లవరం, గోవిందపురం లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ఏర్పాటు చేసి దానికి 32 కోట్లు అంచనా వేసినా కానీ 2 సార్లు అదే 132 కోట్లు అంచనా వేసినా కానీ 2 సార్లు శంకుస్థాపన చేశారు, కానీ నిధులు ఇవ్వలేదు. పుష్కర ఎత్తిపోతలకి నిధులు ఇవ్వడం లేదు. దానివల్ల 30,000 ఎకరాల్లో పంటలు ఎండిపోయాయి. పోలవరం ఎడమ కాలువ మట్టి ఇక్కడ వైసీపీ నాయకులకి కాసులు కురిపిస్తోంది. కాలువ గట్లను సైతం కొట్టేస్తూ మట్టి దవ్వేస్తూ ఉన్నారు. జలవనరుల శాఖ కూడా ఏమీ చేయలేకపోతా ఉంది. ఇవి ఇలాంటి చాలా ఉన్నాయి నా దృష్టిలో. స్థానిక ఎమ్మెల్యే వందల ఎకరాలు నాయకులు ఏ మూలకెళ్ళినా వైసీపీ నాయకులు వందల ఎకరాల చెరువులు కబ్జా చేశారు. కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో ఉన్న 175 ఎకరాల దుస్లాం చెరువుని వైసీపీ నాయకులు కబ్జా చేశారని తెలియజేస్తా ఉన్నారు. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో దాదాపు 1000 ఎకరాల చెరువులను వైసీపీ నాయకులు కబ్జా చేశారు. కొండ అనేది మిగలకుండా చేశారనేది మనకు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి చోట రోడ్లు, డ్రైవ్లు, డ్రైన్స్ వేయలేదు. ఇళ్ల స్థలాల పేరు మీద కొన్ని వందల కోట్లు దోపిడీ చేశారు. పుష్కర ఎత్తిపోతల పథకానికి నిర్వహణ నిధులు ఇవ్వకపోవడం వల్ల దాదాపు 60,000 ఎకరాలు బీడుగా మారిపోయిన పరిస్థితి. నేను మీ దృష్టికి, ఇంతమంది యువతున్నారు, మీకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఎంతమంది, ఎన్నిసార్లు ఎంతమందికి చేశారు ఫీజు రీఎంబర్స్మెంట్? రెండు ఫీజు రీఎంబర్స్మెంట్ జరిగిందా మీకు? 2014-19 మధ్య 16 లక్షలు, లక్ష కాదు రెండు కాదు, 16 లక్షల మందికి ఫీజు రీఎంబర్స్మెంట్ జరిగితే జగన్ ప్రభుత్వంలో 8 లక్షల కంటే తక్కువ మందికి ఫీజు రీఎంబర్స్మెంట్ జరిగింది. ముఖ్యంగా 27 దళిత విద్యార్థులకు సంబంధించి, దళిత సమాజానికి సంబంధించి 27 పథకాలు తీసేశారు. అంబేద్కర్ విదేశీ విద్య 2014-2019లో 4,923 మంది విద్యార్థులు వెళ్ళగలిగితే, అదే పథకానికి జగన్ విదేశీ విద్యా పథకం పెట్టి 116 మంది మాత్రమే వెళ్ళగలిగారు. ఎక్కడ 4,923, ఎక్కడ 116?
ఎస్సీ సామాజిక వర్గానికి ఉచిత విద్యుత్ అని చెప్పి మోసం చేశారు. అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీలకి నెలకి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తానని ys jagan హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఎస్సీ ఎస్టీ కాలనీలు తాండాల్లో నివసించే వారికి మాత్రమే ఈ పథకం అని మెలికిపెట్టి దాంతో 5 లక్షల మంది పేద ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఈ పథకానికి దూరం అయ్యాయి. ఈ షరతు పెట్టడం ద్వారా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం వాళ్ళ కాలనీలు, వాళ్ళ వాడలు, వాళ్ళ తాండాల్లోనే ఉండాలి తప్ప బయటకు వచ్చి బతికితే మీకు ఏ పథకం వర్తించదని ఒక పెత్తందారి, ఒక అహంకారపు పోకడను చూపించింది.